హలో అండి, welcome back to Lakshmi Teju family. ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజుదండి. ఇంకా మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి క్రాకర్స్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు. చూసారు కదా, అస్సలు ఖాళీ లేదు, జనం అయితే చాలామంది ఉన్నారండి. ఇంకా అలాగే వెళ్ళారనమాట. ఎప్పుడు మేము వెళ్ళే వాళ్ళం పిల్లలు తీసుకుని. ఈసారి ఇంకా ఫోన్ పోయింది కదా, ఇంకా నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదనమాట, నేను వస్తానని అనలేదు. ఇంకా మా బావగారు మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట. ఇంకా సాయంకాలం అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. మా అంశు చూసారు కదండి, క్రాకర్స్ అంటే చాలా ఇష్టం వాళ్ళ డాడీకి ఇద్దరికి. మా తేజుకి నాకు అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదన్నమాట క్రాకర్స్ కాల్చాలని. ఇంకా మా అంశు అయితే ఇంకా బయట పెట్టేసుకుంటున్నాడు అన్నీని. ఈ క్రాకర్స్ అన్నీ మా తేజు ఫంక్షన్కి ఫోటో షూట్ చేద్దామనేసి తీసుకొచ్చారనమాట మొన్న. అంటే ఫోటో షూట్ అంటే కొన్ని తీసుకురమ్మంటే మొత్తం బ్యాగ్ వేసుకుని వచ్చేసారు. చాలా ఉన్నాయి, నేను కూడా చూడలేదనమాట ఇందులో ఇన్ని ఉన్నాయని.
తొందరగా చెప్తాను. తీ ఒకటి ఫాస్ట్.
సర్లే అవే కదా ఫోటోషూట్ కోసం తీసుకొచ్చినాయి కదా అనుకున్నాము. చూసేసరికి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మనిషి అయితే అన్నీ తీసి బయట అయితే పెట్టుకున్నాడు. చూసారు కదా ఎన్ని ఉన్నాయోని. ఇంకా నేను దీపాలు అయితే వెలిగిద్దామని ఇంకా అన్నిట్లో కూడా నూనె అయితే వేసుకుని ఒత్తులయ్యి రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ వీడియో క్వాలిటీ అయితే కొంచెం బాగాలేదండి, ఏమీ అనుకోకండి. ఎందుకంటే మా హస్బెండ్ ఫోన్లో అయితే తీసామన్నమాట ఆ రోజు వీడియో అయితేని. ఇంకా నా ఫోన్ ఉంటే అందులోనే తీసుకునేదాన్ని. నా ఫోన్ పోయింది కదా, వీడియో తీసుకోవడానికి కూడా ఏమీ లేదు. ఇంకా అందుకని మా హస్బెండ్ ఫోన్లో అయితే తీసుకున్నాము. ఇలా వీడియో అయితే పూర్తిగా అయితే తీసుకోలేదండి. ఇంకా ఇలా సింపుల్గా అయితే దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాము, పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. ఇంకా అంటే మా ఫంక్షన్ అయిన తర్వాత మూడో రోజే దీపావళి అయితే వచ్చింది. అందుకని ఇంకా ఫోన్ కోసం ఇంకా అలా దిగులుగా అలాగే ఇంకా వెలిగించుకున్నాము. చూసారు కదా, ఇంకా అలాగే వెలిగించేసి ఇంకా దండం పెట్టేసుకుని కిందకి వెళ్ళి అప్పుడు కొన్ని క్రాకర్స్ అయితే కాల్చుకున్నాము. మా అంచు అయితే ఇంకా చాలా ఇష్టం అండి, ఇంకా అన్నీ బయట పెట్టేసుకున్నాడు. దీపారాధన అయితే ఇంట్లో చేసేసుకుని పైన కూడా కొన్ని దీపాలు అయితే పెట్టేసి కిందకైతే క్రాకర్స్ అన్నీ తీసుకుని అయితే వచ్చామండి. ఇంకా మా హస్బెండ్ మనిషి అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళిద్దరు ఇంకా చిచ్చుబుడ్లు అలాంటివన్నీ వెలిగిస్తుంటే మా తేజ అయితే ఇక్కడ క్రాకర్స్ కాలుస్తుంది. వద్దని చెప్పాను అనమాట, పొగ ఎక్కువ వచ్చేస్తుంది అంటే ఏం లేదు రెండైనా కాల్చుకుని వస్తాననేసి ఇంకా అలా వెలిగించిందనమాట. తనకైతే ఫీవర్గా ఉందండి, వద్దని చెప్పాము, అయినా వినలేదనమాట.
తప్పు.
ఇవి బొమ్మలని చెప్పాలి కదా. అంతేనా? ఇంటి మీద ఆడుతుంది. పైన చూడండి చందమామ.
మాది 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 రాయి రాయి రాయి.
అలా వెళ్ళిపోతుంది.
ఇదేంటిది? పెట్రోల్ అయిపోయింది అప్పుడే.
ఇది పారాషూట్ దీపం అయితే వెలిగించారు కదా మా హస్బెండ్ అయితేని. చాలా దూరం వెళ్ళిందండి. ఎళ్ళదేమో అనుకున్నాము, బాగానే వెళ్ళింది. ఎప్పుడు వెలిగించినా కాలిపోవడమో లేకపోతే ఏదో ఒకటి తీగల మీద పడిపోవడం ఏదో ఒకటి అయ్యేది. ఈసారి బాగానే వెళ్ళిందనమాట. చాలా దూరం వెళ్ళిపోయింది. అలాగే ఇంకా వెళ్తూనే ఉంది. అలా నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మా హస్బెండ్ అయితే చాలా చిచ్చుబుడ్లు అయితే తీసుకున్నారు, క్రాకర్స్ అయ్యని. ఇంకా అవన్నీ ఒక రోజులో కాల్చేద్దాం అనుకున్నారనమాట. అవన్నీ అవ్వలేదు. ఇక్కడైతే బావా బామర్దులు అయితే క్రాకర్స్ అయితే కాల్చుకుంటున్నారనమాట. అవి పెన్సిల్ టైప్లో ఉన్నాయి. మతాబీలు ఉంటాయి కదండి, మతాబీలు కూడా అంతే పొగ ఎక్కువ వచ్చేస్తాయి. ఇవి కూడా అలాగే ఉన్నాయి, పొగ ఎక్కువ.
ఇంకా అవి వచ్చేదేమో మెరుపులు అలాంటివి తక్కువ అనమాట. పొగ మాత్రం చాలా ఎక్కువ వచ్చేస్తుంది. పిల్లలు కూడా ఎక్కువ ఇలాంటివి పేల్చకూడదనమాట. ఇలాంటివి ఎన్ని తక్కువ తెచ్చుకుంటే అంత మంచిది. చిచ్చుబుడ్లు లాంటివి అయితే కొంచెం పర్వాలేదు, ఎందుకంటే అవి పొగ తక్కువ వస్తాయి. మతాబీలు ఇలాంటివి పెన్సిల్ టైపు పొగలు ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. ఇలాంటివి అయితే తీసుకోకూడదు అసలు. మా హస్బెండ్ అయితే ఎప్పుడు వెళ్ళి తీసుకున్నారో కూడా నాకైతే తెలియదండి. ఫంక్షన్కి అయితే ముందే తీసుకున్నారంట. నన్ను కూడా కొన్ని క్రాకర్స్ అయితే కాల్చమని అడిగారు. కాకపోతే నేను లాస్ట్లో కాల్చాను అనమాట. ఇప్పుడైతే ఏమీ వెలిగించలేదు నేనైతేని. ఇంకా మా హస్బెండ్ ఇంకా చిచ్చుబుడ్లు అలాంటివి వెలిగిస్తున్నారు కదా, నేను వీడియో తీస్తాను, నేను ఏమి వెలిగించనంటే అప్పుడు వాళ్ళే చాలా మటుకు వెలిగించారు. ఇంకా నాకైతే పెద్దగా ఇష్టం ఉండదనమాట. ఆ పొగ పేల్చాలన్నా గొంతుకు పట్టేసినట్టు ఏదోలా అనిపిస్తుంది. అందుకే నేను పెద్దగా ఇష్టపడను వెలిగించడానికి. ఇదైతే చూసారు కదా, ఇలాంటివి అయితే బాగానే ఉన్నాయి. కనుమ అయితే పొగ వచ్చేసి నాకు గొంతుకు పట్టేసినట్టు అనిపించింది. అందుకే నేను దగ్గరకు కూడా వెళ్ళలేకపోయాను. నేనైతే ఈరోజు పొద్దునుంచి వీడియోస్ అయితే ఏమీ తీసుకోలేదండి. మా హస్బెండ్ ఫోన్లో సరిగ్గా క్వాలిటీ రావట్లేదు కదా, ఇంకా అందుకని ఏమీ తీసుకోలేదు. మా హస్బెండ్ ఏమో సాయంత్రం వీడియో తీసుకుందాం అనేసి అన్నారనమాట. వీడియో తీస్తుంటే క్వాలిటీ సరిగ్గా రావట్లేదంటే ఇంకా సర్లే కొంచెమైనా పెడదాము వీడియో అయితే తీయి అనేసి అన్నారు. ఇంకా అందుకనే సాయంత్రం నుంచి అయితే వీడియో తీయడం మొదలు పెట్టాము. ఇంకా ఈ రోజు అయితే చాలామంది నాన్ వెజ్ అయితే తినరు కదండి, మేమైతే నాన్ వెజ్ తింటాము. ఇంకా అత్తయ్య అయితే పొద్దున్న మటన్ అయితే వండారనమాట, మటన్ కూర. మా తేజుకైతే మటన్ కీమా అదైతే ఉంది పొద్దుందే. అత్తయ్యలో మేమైతే కలిపే వండుకున్నాము ఈ రోజు పండగ కదా. క్రాకర్స్ అన్ని వెలిగించిన తర్వాత వెళ్ళి రైస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా క్రాకర్స్ అయితే ఏమీ వెలిగించలేదు. మా హస్బెండ్ అయితే రా ఏదోటి వెలిగించు కాల్చి అంటున్నారు. తర్వాత లాస్ట్లో వెళ్ళి అయితే కొన్ని కాల్చాను అనమాట. ఇంకా చాలా మట్టుకు వాళ్ళే వెలిగించారనమాట. మా అంశు మా హస్బెండ్ వీళ్ళే వెలిగించారు. చూసారు కదా, వాళ్ళైతే ఇంక అన్నీ అయిపోవాలనుకున్నారు, ఇవాళ అయితే అవ్వలేదు.
సరిగ్గా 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 సరిపో సరిపో.
కానీ ఇటు వచ్చి
దారా కన్నా దా ఇంటికి వెళ్దా.
లేకు లేకు.
ఓకే ఓకే దారా. రే అది కాదురా.
అందుకోలేదు.
లోపలికి లోపలికి. అట్టలికి.
అలా పట్టుకో పట్టుకో పట్టుకో, అలా పట్టుకో, నాని పట్టుకో. మీదకి వస్తుంది అంది.
ఏ అంత ఫాస్ట్ వెళ్ళు. అది అంతేనా? ఏ రావట్లేదు. పొగ తప్ప ఏముండదు.
ఏయ్.
అయ్యో.
పెట్టు పెట్టు పెట్టు.
ఎట్లా?
అని అమ్మాయి.
అది.
పైన ఎట్టేం సరిపోద్ది ఆ మూత దగ్గర.
ఎక్కడెక్కడ ఇక్కడ?
వేసుకోండి. ఇదేంటదా ఎంత సింపుల్గా వస్తుందా? ఫొటోస్ బాగోద్దు.